హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో Tet Dsc psychology bits అయితే డిస్కస్ చేద్దాం. గెస్టాల్ట్ వాద సిద్ధాంతం, దీనినే అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం అని కూడా పిలుస్తారు. ఇందులో ఫిఫ్టీ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయండి. సో అభ్యసన సిద్ధాంతాలు అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. వీటికి సంబంధించి ఆల్రెడీ నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇది ఫిఫ్త్ వీడియో. వీడియో ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, గెస్టాల్ట్ వాదులు కానివారు. ఇందులో గెస్టాల్ట్ వాది కానిది option four Skinner. Koffka, Max Wertheimer, Kohler వీరు ముగ్గురు కూడా గెస్టాల్ట్ వాదులు. నెక్స్ట్ వన్, గెస్టాల్ట్ అనేది ఏ భాషా పదం? గెస్టాల్ట్ అనేది జర్మన్ భాషా పదం. సో దీనికి answer option three Germany. Next one, Kohler తన ప్రయోగాలకు ఉపయోగించిన జంతువు ఏది? Answer option two chimpanzee. Next one, Gestalt వాదుల ప్రకారం ఏకమొత్తంగా కాకుండా భాగాల పద్ధతిలో నేర్చుకుంటే? ఆన్సర్ ఆప్షన్ త్రీ ఏకమొత్తంగా కాకుండా భాగాల పద్ధతిలో నేర్చుకుంటే అది ఎక్కువ రోజులు జ్ఞాపకం ఉండదు, విషయంపై సమగ్ర అవగాహన ఏర్పడదు. నెక్స్ట్ వన్, వ్యక్తి ఆలోచనలను మేధస్సును పరీక్షించే అభ్యసనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, కోఫ్కా ప్రకారం అభ్యసనం ఈ విధంగా జరగదు. కోఫ్కా ప్రకారం అభ్యసనం అనేది పునరుత్పాదకం కాదు. Option four correct answer. Next one, Kohler ప్రయోగాలకు ఉపయోగించిన చింపాంజీలలో తెలివైనది. కోహ్లర్ తన ప్రయోగాలకు ఉపయోగించినటువంటి చింపాంజీలలో తెలివైనది option one Sultana. Next one, అంతర్దృష్టి అభ్యసనం సమర్థించేవారు బోధనాభ్యసన ప్రక్రియలో ఈ పద్ధతిని ఉపయోగించరు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఏది కాదు. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థికి ఒక గీతను చెరపకుండా చిన్నది చేయమన్నప్పుడు దానికన్నా పెద్ద గీత గీసి సమస్యను పరిష్కరించిన అతనికి ఉపయోగపడిన అభ్యసన సిద్ధాంతం. ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. Next one, mentality of apes గ్రంథకర్త. మెంటాలిటీ ఆఫ్ ఏప్స్ గ్రంథకర్త option four Kohler. Next one, principles of Gestalt psychology అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? Answer option three Koffka.
నెక్స్ట్ వన్, అంతర్దృష్టి అభ్యసనకు సంబంధించనిది. అంతర్దృష్టి అభ్యసనకు సంబంధించనిది ఆప్షన్ వన్, పరిస్థితులను ఒక్కొక్కటిగా చూడాలి అనేది దీనికి సంబంధించదు. నెక్స్ట్ వన్, ఎటు కూడినా ఒకే అంకె వచ్చు ఫజిల్స్, సుడోకో ఫజిల్స్ వంటి వాటిని అర్థవంతంగా పరిష్కరించుటలో ఉపయోగపడు అభ్యసనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, కోఫ్కా ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనగా? Answer option two, one four nine సిక్స్టీన్లు one two three ఫోర్ల వర్గాలని చెప్పుట. నెక్స్ట్ వన్, దేవిక తనలోని జ్ఞానంతో వార్తాపత్రికల్లోని సుడోకో ఫజిల్ను వేగంగా పూర్తి చేస్తుంటే ఈ విద్యార్థిలో కలిగిన అభ్యసనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ, అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, విశ్వనాథన్ ఆనంద్ తనకు ఇష్టమైన చెస్ను అత్యంత ప్రజ్ఞావంతంగా ఆడటానికి ఏ అభ్యసనాన్ని అంతర్గతంగా ఉపయోగించుచున్నట్లుగా గుర్తించాలి? ఆన్సర్ ఆప్షన్ వన్, గెస్టాల్ట్ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించని వాక్యం. ఆన్సర్ ఆప్షన్ టూ, ఒక పనిని మళ్ళీ మళ్ళీ నిరంతరం సంధానంగా చేయడంలో అభ్యసనం అంతర్దృష్టితో ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్, విద్యార్థులకు ఓర్పుతో నిశిత పరిశీలనను అలవరిచే సమస్య పరిష్కార పద్ధతి, అన్వేషణ పద్ధతి, ప్రాజెక్టు పద్ధతుల అనుసరణీయ క్రమంలో ఉపయోగపడే అభ్యసనం క్రింది వాటిలో ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, అంతర్దృష్టి నియమం. నెక్స్ట్ వన్, అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ వన్, వ్యక్తిలో అనుభవం శిక్షణ ద్వారా ఏర్పడిన అభ్యసనం తాత్కాలికమైంది. నెక్స్ట్ వన్, భారతి రెండు కాళ్ళు గోనె బస్తాలో కట్టి ఒక నిర్దేశిత గమ్యం వైపు నడవమని చెప్పినప్పుడు నడవడానికి కుదరదు కాబట్టి ఎలా వెళ్ళాలి అని ఆ విద్యార్థిని హఠాత్తుగా స్ఫురణకు తెచ్చుకుంటే దాన్ని క్రింది వాటిలో ఏ అభ్యసనంగా గుర్తించవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అంతర్దృష్టి అభ్యసనం.
నెక్స్ట్ వన్, డైట్ విద్యా సంస్థ క్విజ్ నిర్వహణలో ప్రవీణ్ అనే విద్యార్థి సుడోకో నూతన ఫజిల్ను ఆసక్తితో పూరిస్తుంటే ఇది ఏ అభ్యసనాన్ని అనుసరిస్తున్నట్టు? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇందులో అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించిన అంశం ఏదీ లేదు. ఇక్కడ ఇచ్చినటువంటి అంశాలన్నీ అంతర్దృష్టి అభ్యసనానికి చెందినవే. ఒక పరిష్కారానికి మొదటిసారిగా ఉపయోగించినప్పుడు సాధారణంగా తప్పులతోనే ఉపయోగించడం జరుగుతుంది. అభ్యసనం అనేది హఠాత్తుగా జరుగుతుంది. ప్రత్యక్ష పూర్వక వ్యవస్థీకరణ పద్ధతి ద్వారా అభ్యసనము అవగతమగును. నెక్స్ట్ వన్, ఆహా అనుభూతిని వర్ణించు అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి నియమం. నెక్స్ట్ వన్, గోని సంచిలో కాళ్ళు పెట్టి రన్నింగ్ రేస్లో పాల్గొనే విద్యార్థి తన ఆలోచన ద్వారా గెంతుతూ లక్ష్యాన్ని చేరితే ఏ సిద్ధాంతం బలపరుస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఈ సిద్ధాంతం అభ్యసనాన్ని మానసిక సామర్థ్యాలు అవసరమయ్యే ప్రజ్ఞాత్మక కృత్యమని నమ్మిన సిద్ధాంతం. ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ప్రత్యక్ష పునర్వ్యవస్థీకరణం పొందే అభ్యసనమేది? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, అంతర్దృష్టి అభ్యసనానికి సంబంధించి సరైన వాక్యం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ కూడా సరైనవే. అభ్యసనంలో బట్టి పట్టే విధానం ఉండకూడదు. విద్యార్థులకు విషయాలను అర్థవంతంగా బోధించాలి. సమస్య మీద దృష్టి కేంద్రీకరించాలి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇక్కడ సరైనవి ఏవీ లేవు. నెక్స్ట్ వన్, తెలుగు ఉపాధ్యాయుడు పరుగో పరుగు అనే కథను చదువుకొని రమ్మని చెప్పాడు. రాజేష్ ఆ కథను పూర్తిగా చదివి ఆ కథ సారాంశంను అర్థం చేసుకున్నాడు. కృష్ణ ఆ కథను పూర్తిగా చదవలేదు, కథా సారాంశం కూడా అర్థం కాలేదు. ఈ ఉదాహరణను వివరించే అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం.
నెక్స్ట్ వన్, ఒక శిశువు తడి చేతులతో కరెంటుకు సంబంధించిన వస్తువును ముట్టుకున్నాడు, షాక్ కొట్టింది. అప్పటి నుంచి కరెంటు సంబంధించిన వస్తువులకు దూరంగా ఉండాలని నేర్చుకోవడం కోఫ్కా ప్రకారం ఇక్కడ జరిగిన అభ్యసనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ జ్ఞానేంద్రియ చాలక అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది జతల్లో సరికానిది ఏది? ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ కోహ్లర్ సంజ్ఞానాత్మక వాదం అనేది సరికాదు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఏ వాక్యం అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని సమర్థించదు? ఆన్సర్ ఆప్షన్ టూ ఇది విశ్లేషణాత్మకమైనది. నెక్స్ట్ వన్, వల్లాస్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ప్రకారం సృజనాత్మకత దశలలో మూడవ దశ ఏ అభ్యసన సిద్ధాంతంను సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ కోహ్లర్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ట్వంటీ ఫోర్ అనే సినిమాలో హీరో హఠాత్తుగా వాచ్ కనుక్కోవడం అనేది ఏ అభ్యసన సిద్ధాంతాన్ని సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ గెస్టాల్ట్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఉన్నత పాఠశాలలో గ్రామస్థాయి సైన్స్ ఫెయిర్ జరుగుతుంది. ఇందులో మూడు నుంచి పదవ తరగతి ఏ పిల్లలైనా పాల్గొనవచ్చు. అయితే ఆరవ తరగతి పిల్లలు తమ సైన్స్ ఉపాధ్యాయుడి దగ్గరకు వెళ్ళి ఎలా ఏమి చేయాలని అడిగితే పిల్లలకు హ్యూరిస్టిక్ పద్ధతిని ఉపయోగించమని చెప్పిన ఆ సైన్స్ ఉపాధ్యాయుడు ఉపయోగించిన అభ్యసన సిద్ధాంతం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఎనిమిదవ తరగతి పిల్లలకు గణితం బోధించే మాస్టారు సంఖ్యామానం అనే యూనిట్ను విడివిడిగా బోధించకుండా మొత్తం ఒకేసారి బోధించిన దీనిని సమర్థించే అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ కోహ్లర్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, శ్రీనివాస రామానుజన్ తనకు ఆరోగ్యం బాగా లేనప్పుడు చూడటానికి వచ్చిన తన professor car number one seven two nine one thousand seven hundred and twenty nine దాన్ని రామానుజన్ చూసి వెంటనే దాని ప్రాముఖ్యత వివరించడంలో దాగి ఉన్న అభ్యసన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, అశోక్ అనే విద్యార్థి రోజు న్యూస్ పేపర్ చదువుతాడు. అందులో వచ్చే ఫజిల్స్ను, చిక్కు ప్రశ్నలను, సుడోకులను చేస్తే ఇది ఏ అభ్యాస నియమాన్ని సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతర్దృష్టి నియమం.
నెక్స్ట్ వన్, ఉన్నత పాఠశాల తరగతులు ప్రారంభించడానికి ఏ ఏ ఉపాధ్యాయుడు ఏ ఏ తరగతులకు వెళ్ళాలని ప్రధానోపాధ్యాయులు కాలక్రమ పట్టిక తయారు చేయడం అనేది ఏ అభ్యసన సిద్ధాంతాన్ని వివరించినట్లుగా భావిస్తాము? ఆన్సర్ ఆప్షన్ త్రీ కోహ్లర్ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనేది ఈ క్రింది అంశంపై ఆధారపడదు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కోహ్లర్ ప్రకారం అంతర్దృష్టి అభ్యసనం అనేది ప్రజ్ఞ, మేధస్సు, వినూత్న ఆలోచన, వివేచన వీ వీటి ఏ అంశంపైన కూడా ఇది ఆధారపడదు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిని పరిశీలించండి. పై వాక్యాలలో సరైన దానిని గుర్తించండి. ఇందులో సరైనవి ఏబిసి. సో దీనికి answer option two the mentality of apes Kohler రచించాడు. గెస్టాల్ట్ వాద పితామహుడు కోఫ్కా. గెస్టాల్ట్ అను పదం ఏ భాషా పదం అంటే జర్మనీ పదం. నెక్స్ట్ వన్, కోఫ్కా ప్రకారం అభ్యసన రకాలలో లేని దాన్ని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పరిశీలన అభ్యసనం. నెక్స్ట్ వన్, తరగతి గదిలో గణిత ఉపాధ్యాయుడు బోర్డు మీద రాసిన జటిలమైన సమస్యకు విద్యార్థి మెరుపులా వచ్చిన పరిష్కారాన్ని సూచించిన ఈ ఉదాహరణ ఏ అభ్యసన సిద్ధాంతాన్ని సమర్థిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, క్రింది వారిలో గెస్టాల్ట్ వాది కానివారు. ఇందులో గెస్టాల్ట్ వాది కానిది option three Erikson. Next one, Kohler ప్రయోగం క్రింది అంశానికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్దృష్టి. Next one, the mentality of apes గ్రంథకర్త. Answer option two Kohler. Next one, Gestalt వాదం నుండి ఆవిర్భవించిన సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. నెక్స్ట్ వన్, గెస్టాల్ట్ అనే పదానికి అర్థం. గెస్టాల్ట్ అనే పదానికి అర్థం ఆప్షన్ ఫోర్ సమగ్రాకృతి. నెక్స్ట్ వన్, అంతర్దృష్టికి అధిక ప్రాధాన్యత ఇచ్చిన సంప్రదాయం. ఆన్సర్ ఆప్షన్ టూ గెస్టాల్ట్ వాదం. నెక్స్ట్ వన్, క్రింది వారిలో గెస్టాల్ట్ వాది కానివారు. ఇందులో గెస్టాల్ట్ వాది కానిది Option two Sultana. Sultana అనేది కోహ్లర్ ప్రయోగం చేసినటువంటి చింపాంజీ పేరు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో జర్మన్ భాషా పదం? Answer option three Gestalt. Next one, క్రింది వాటిలో సంసర్గవాద అభ్యసన సిద్ధాంతాలకు భిన్నమైనది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. సో ఫ్రెండ్స్, ఇది గెస్టాల్ట్ వాద లేదా అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.